హలో ఫ్రెండ్స్, హన్షీ ఛానల్ కి స్వాగతం. ఇక్కడ చున్నీలు ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, వర్క్ లో ఉంది ప్రతిదీ. చిలక పచ్చ, ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. చూడండి, మనకి ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతుంది. కలంకారీలో ఉన్నాయి, కాటన్ లో ఉన్నాయి. ప్రతిదీ కలర్ కాంబినేషన్ పరంగా చాలా బాగున్నాయండి. చూడండి, గోల్డ్ కలర్ గాని గ్రీన్ కలర్ గాని ప్రతిదీ ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతుందండి. సినానియా గాని, సిల్క్ గాని, కాటన్ గాని, పట్టు టైప్ లో గాని, బెనారస్ చున్నీస్ గాని ప్రతిదీ ఉన్నాయండి ఇక్కడ. కాటన్ గాని ప్రతిదీ వర్క్ లో కూడా ఉన్నాయి, కలంకారీలో కూడా ఉన్నాయి. ప్రతి మోడల్ అవైలబుల్ గా ఉందండి ఇక్కడ. చూడండి, red colour, pink colour, blue colour, yellow colour అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి. బెనారస్ చున్నీస్ కూడా ఉన్నాయండి. ప్రతి చున్నీలు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. సిల్క్ చున్నీలు ఇవి నెట్టెడ్ లో వచ్చాయండి, మిర్రర్ వర్క్ తో వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. చిలక పచ్చ కలరు, ఇది బ్లాక్ కలర్ అండి. ఇది వర్క్ తోటే వచ్చింది. ఇది వైట్ నెట్ లో వస్తది. థ్రెడ్ వర్క్ కూడా వస్తుందండి ఈ చున్నీకి. ఆరెంజ్ కలర్, ఇది కూడా థ్రెడ్ వర్క్ తో వస్తదండి. చూడండి, వంగపూ కలర్, బ్లాక్ కలర్ గాని ప్రతి కలర్ కాంబినేషన్ ఇక్కడ చాలా బాగున్నాయండి. చున్నీ చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడైతే. మీకు ఏదైనా మ్యాచింగ్ ఇక్కడ దొరుకుతుంది. చూడండి, ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది మిర్రర్ వర్క్ తోటే వస్తది. గ్రీన్ కలర్, ఇది మిర్రర్ వర్క్ తోటే ఉంటది. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటదండి ఇక్కడ.
ఇది చూడండి ఎంత బాగుందో మెరూన్ కలరు. చాలా సింపుల్ గా చాలా సింపుల్ ఐటమ్స్ ఉంటాయండి. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటదండి. ఇవి పట్టు టైపు పట్టు chunnilu, గ్రీన్ కలర్, బ్లూ కలర్. పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. చూడండి ఈ చిలక పచ్చ కలర్ చూడండి చాలా బాగుంది. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది ఒక కలరు, చిలక పచ్చ గ్రీను, పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది మనం దేని మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చండి. బ్లూ కలర్, బ్లూ కలర్ అనేది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ పట్టు టైప్ లో వస్తాయి, కాటన్ టైపు, బెనారస్ టైప్ లో ఉన్నాయి. ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉందండి ఇక్కడ. చూడండి బ్లాక్, కలంకారీ చున్నీస్ ప్రతి దాంట్లో అవైలబుల్ ఐటమ్ ఉంటుంది. ప్రతి కలర్ కాంబినేషన్ ఉంటదండి ఇక్కడ.
ఎంత ఎంత రేటు?
బ్యాక్ సైడ్ ఉంటుందండి. జేఎన్టీయూ రోడ్ లో చావలి బ్యాక్ సైడ్ లో ఉంటది. ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్. చావలి ఆపోజిట్ లో ఉంటదండి ఈ షాప్ అనేది. చూడండి.